హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ మనం వచ్చేసి కొత్త రెసిపీ తోటి మీ ముందరికి వచ్చేసాం. ఇవాళ మనం చికెన్ కర్రీ వండుకుందాం ఫ్రెండ్స్. తెలుసు కదా, మనం అంటే పెద్ద బ్రాండ్ అంటారు. టమాటాలు కట్ చేసుకోవాలి. టమాటాలు కట్ చేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలా. ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అడ్డంగా కోయాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కోసుకున్న తర్వాత తెలుసు కదా, మనం వచ్చినామంటే ఏమనికినాం. పచ్చిమిర్చి కోసాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కోసిన తర్వాత చికెన్ కడుక్కోవాలా. చికెన్ కడుక్కొని చికెన్ వాటర్ పోయి అంతవరకు ఈ బౌల్లో పెట్టుకోవాలి. చికెన్లో వాటర్ ఉంటే చికెన్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. తెలుసు కదా, గ్యాస్ మీద బొగోన పెట్టుకున్నాం. ఇంత నూనె పోసేసినాం. నూనె పోసిన తర్వాత నూనె ఎక్కువ తక్కువ పోతే ఫ్రెండ్స్, నూనె ఎక్కువ ఉంటే ఫ్యాట్ ఎక్కువ వస్తుంది. దాంట్లో మసాలాలు గిసాలాలు వేసేసినాం ఫ్రెండ్స్. మసాలాలు వేసిన తర్వాత ఇన్ని పచ్చిమిరపకాయలు వేసినాం. పచ్చిమిరపకాయలు అటు ఇటు కలిపెట్టుకున్నాం ఫ్రెండ్స్. కలిపెట్టుకుని ఎల్లిపాయలు దంచేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ టేస్ట్ ఉండాలంటే ఎల్లిపాయలు దంచి మంచిగా వేసేసేయాలి. కస్సు అంటాయి. ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత మీద నూనె పడుతుంది, కొంచెం వెనకకు జరగాల జుర్రి. జరిగినాక పచ్చి ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు వేయంగానే ఎట్లా ఉంటుంది అనుకున్నావు, ఉల్లిగడ్డలు కోస్తుంటే మంతది, చికెన్లా తింటుంటే హాయిగా ఉంటుంది ఫ్రెండ్స్. తెలుసుగా, బుర్రా పాడంటారు. ఉప్పు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎక్కువ దబ్బున మాగాలంటే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసినామంటే కిరాక్ కిరాక్ ఉంటుంది. ఉల్లిగడ్డలు 60% అయినాయి ఫ్రెండ్స్. ఇంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని పసుపు పచ్చివాసన పోగానే ఇంత అల్లం పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ వేసుకొని అటు ఇటు కలుపుకొని కింద అడుగు అంటకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. అడుగు అంటిందనుకో కూర నాశనం అవుతుందిరా బాబు. కింద అడుగు అంటకుండా చూసుకోవాలి. చికెన్ వేసేస్తున్నా చూడు, చికెన్ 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 వేసేస్తున్నా. చికెన్ వేసినాక చికెన్ చాలా మగ్గాలి. చికెన్ మగ్గినాక చికెన్ వేసేసినాం. చికెన్ చాలా మగ్గిపోయింది. చికెన్ ఎల్లో కలర్ వచ్చేసిందా నాయనా. చికెన్ ఇంకా 80% ఉడకాలంటున్నాడు చెఫ్. అంచి పట్టుకొచ్చురా చెఫ్ని. ఉడికేసింది ఫ్రెండ్స్. చికెన్ ఉడికినాక దాంట్లో లైట్గా టమాటాలు వేసేసేయాలి. టమాటాలు వేసినాక టమాటాలు వేసేసేయాలి ఫ్రెండ్స్. టమాటాలు వీడియో స్కిప్ అయింది ఫ్రెండ్స్. టమాటాలు వేసేసేయాలి. టమాటాలు వేసినాక దాన్ని అటు ఇటు కర్ర కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముక్క గట్టిగా ఉడకగానే దాంట్లో ఇంత చిన్న కారం పొడి వేసేసేయాలి ఫ్రెండ్స్.
కారం పొడి వేసినామంటే తెలుసుగా బాబు, ఈడ తిన్నామంటే ఎల్బీనగర్ ఉరకాలి. వేసేసినాం మనం, కారం వేసేసినాం ఫ్రెండ్స్. కారం వేసినాక ఉప్పు వేసుకోవాలి. ఉప్పుకు తగ్గ కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక అటు ఇటు కలుపుకోవాలి. కారం ఊళ్ళ కారం ఫ్రెండ్స్, గడ్డపారే కారం తింటే. పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్నాక ఇప్పుడు పచ్చి వాసన వెళ్ళిపోతుంది. పచ్చి వాసన పోగానే కొన్ని వాటర్ పోసేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ పోసేసుకొని అటు ఇటు కలుపుకొని వాటర్ ఉప్పు కారం సరిపోయిందా చూసుకోవాలి ఫ్రెండ్స్. చూసుకున్న తర్వాత మూత తీసి వాసన గుమగుమలాడుతుంది. ఇంతనే చపాతీలు చేసేసినాం ఫ్రెండ్స్. చపాతీలు చేసేసి పుదీనా వేసేసినాం, ధనియాల పౌడర్ వేసేసినాం ఫ్రెండ్స్. ధనియాల పౌడర్ వేసినాక బౌల్లో సర్వ్ చేసుకొని చపాతీలు వేసుకొని తింటుంటే ఆహా ఏముందిరా బాబు చికెన్ కూర. ఇటువంటి చేసుకోవాలంటే మనకు ఫోన్ కొట్టండి ఫ్రెండ్స్. ఫోన్ కొడితే 2 నిమిషాలలో మీ ముందరికి మేము.